హీ సేవ అనే పేరుతో దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పల్లెలు, పట్నాలు, ప్రాంతాలు పరిశుభ్రంగా ఉండాలని ఉద్దేశంతో స్వచ్ఛత సేవ దేశవ్యాప్తంగా కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. అందులో భాగంగా రెండో పేరుగాంచినటువంటి పుణ్యక్షేత్రం భద్రాచలపట్నం. భద్రాచలం పట్నానికి రోజు వేలాదిగా భక్తులు వచ్చిపోతుంటారు. పంచాయతీ వాళ్లు ఎంత చేసినా కూడా పారిశుద్ధ్యం చెత్త ఎక్కడెక్కడ ఉంటానే ఉంటుంది. ప్రధానమంత్రి పిలుపు మేరకు G141 battalions CRPF సోదరులు గత 3 రోజుల నుండి భద్రాచలం పట్టణంలో ఎక్కువ చెత్త పేరుకుపోయిన ప్రాంతాల్లో పరిశుభ్రం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు HDFC bank స్ట్రీట్లో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో 141 పెట్టాలి అని వారు అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు చేపడుతుంటారు. అందులో భాగంగా ఈ ప్రాంతం పరిశుభ్రత కొరకు ఈ కార్యక్రమం కూడా చేయబడుతున్నారు. ముఖ్యంగా దేశ సరిహద్దుల్లో దేశం కొరకు వాళ్ల ప్రాణాలు అడ్డుపెట్టి కాపాడే జవాన్లు వాళ్లు నివాసముండే ప్రాంతం పరిసరాలు కూడా శుభ్రంగా ఉండాలనే కాంక్షతో ఈ సుబ్రహ్మణ్యం కార్యక్రమంలో కూడా పాల్గొని చాలా సంతోషకరం వారికి. భద్రాచలం రోటరీ తరఫున భద్రాచల పట్టణ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు Sheikh Azeem Rotary Club vice president తెలియజేశారు.
సార్ ఏం చెప్పండి. ఇందాక కౌంటింగ్ అడిగారు, స్పెల్లింగ్ అడిగారు, మీరేనా?
దా. చేద్దాం.
आपका इनका जो 847.
47.
Sir name?
Ramesh.
అందరికీ నమస్కారం. గత 2-3 రోజులు బట్టి అంటే ఇది స్వచ్ఛ భారత్ అనేది ప్రధానమంత్రి మోడీ గారు స్వచ్ఛ హై దేశ్కి అనే అంటే ఎప్పటి నుంచో గాంధీజీ కలన కన్నా భారతదేశం చూడాలంటే ముందు పరిశుభ్రత, పరిసరాలు అంటే పల్లె నుంచే పరిశుభ్రంగా ఉండాలనేది ఒక ఆంక్ష. దీన్ని దృష్టిలో పెట్టుకొని మోడీ గారు ఇవాళ ఈ దేశం మొత్తం పిలిపియడం జరిగింది. అందులో భాగంగా దేశానికి మనకి రక్షణగా ఉండేటటువంటి సిఆర్పిఎస్ వాళ్ళు ఇవాళ ఈ భద్రాచలం పట్టణంలో మనం చూస్తున్నాం, అనేక చోట్ల చెత్త పేరుకుపోయింది. ఎంత పంచాయతీ వాళ్ళు చేసినా కూడా స్వచ్ఛందంగా మనలో లేనప్పుడు ఇది ఎప్పుడూ పేరుకుపోతూనే ఉంటుంది. అలాంటి ప్రాంతాల్లో గత 2-3 రోజులు బట్టి G141 battalions Bhadrachalam వాళ్ళు అందరూ కూడా వచ్చి ఈ ప్రాంతాన్ని ఇంత శుభ్రంగా చేస్తున్నారు. వాళ్ళకి భద్రాచలం పట్టణ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపాలి. ఎందుకంటే సిఆర్పిఎస్ వాళ్ళు ఇది శుభ్రతే కాకుండా అనేక కార్యక్రమాల్లో వీళ్ళు పాలు పంచుకుంటుంటారు. ఈ ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో ఈ బెటాలియన్స్ వీళ్ళు వచ్చి, అదే మరి ప్రధానమంత్రి గారు ఏదైతే మరి స్వచ్ఛతా హీ సేవ అంటే
మెడికల్ క్యాంపులు కానీ అలా.
దేశానికి స్వచ్ఛత సేవ అనేది మన అందరం తెలుసు. మన శుభ్రత అంటే ప్రతి పల్లెలో మన గతంలో కూడా చూసాం. ఇప్పుడు మనం ఏంటంటే మన జన్మభూమి కార్యక్రమాల్లో కూడా అనేక కార్యక్రమాలు చేసాం. కానీ ముఖ్యంగా మనల్ని దేశాన్ని కాపాడే బార్డర్లో ఉండేటటువంటి సిఆర్పిఎస్ వాళ్ళు ఇలాంటి పనులు చేయటం అనేది ప్రజల ఒక అవగాహన వచ్చి మనకు మనమే చేసుకుంటే, మన ఊరు మనం బాగు చేసుకుంటే మన ప్రాంతం శుభ్రంగా ఉంటుంది అనేది వాళ్ళు నిదర్శనం. దీనికి వాళ్ళకి ఎంత చెప్పినా కూడా తక్కువే. వాళ్ళు మరి ఇలా దేశాన్ని కాపాడేటోళ్ళు ఇలా శుభ్రతలో కూడా వాళ్ళు పాలు పంచుకుంటున్నారంటే మరి ఇది చాలా సంతోషకరం. దేశం మొత్తంలో ఉన్న వాళ్ళు చాలామంది బెటాలియన్స్ వాళ్ళు ఇలా మన భారత ప్రధాని గారి పిలుపు మేరకు వీళ్ళు స్వచ్ఛ భారత్లో పాల్గొని అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. వీళ్ళు ఇదే కాదు, ఏజెన్సీ ప్రాంతంలో మరి 141 బెటాలియన్స్ వాళ్ళు అనేక మెడికల్ క్యాంపులు కానివ్వండి, మొక్కలు నాటే కానివ్వండి, మా రోటరీ తరఫున చేసే సేవా కార్యక్రమం అన్నిటికీ వాళ్ళు సపోర్ట్ చేసి అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళని చూసైనా మనం కూడా మరి భద్రాచలాన్ని స్వచ్ఛంగా స్వచ్ఛ భారత్ లాగా ఉంచుకోవాలంటే తప్పకుండా మరి పల్లెల నుంచి పట్టణాల వరకు మనం శుభ్రంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉంటాం, ఆ విధంగా తీసుకోవాలని చెప్పేసి. అదేవిధంగా భద్రాచలం అనేది రెండో అయోధ్య ఈ ప్రాంతం, ప్రత్యేక పుణ్యక్షేత్రం ఈ ప్రాంతం. ఈ ప్రాంతానికి ప్రతిరోజు నిత్యం వేలాది మంది భక్తులు వస్తుంటారు. అంటే వాళ్ళు మరి వచ్చి రాముల వారిని దర్శనం చేసుకుంటూ పోతారు, కానీ ఎక్కడ శుభ్రం ఉంది ఇది తీసుకోరు. కానీ మనం వేసిన చెత్త మనం తీసుకుంటే మనకి ఈ భద్రాచలం ప్రాంతం శుభ్రంగా ఉంటే ఈ దేవాలయానికి వచ్చే భక్తులకి, మరి పట్టణంలో ఉన్న ప్రజలకి అందరికి కూడా మరి శుభ్రత ఉంటుంది. మరి ఎంత శుభ్రం ఉంటే అంత ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యం కూడా దీనివల్ల మరి క్షీణించిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి మనం చూస్తున్నాం, ఇది పట్టణం నడిబొడ్డులోనే ఇంత దారుణంగా ఉంది అంటే ఒకసారి ఇప్పుడు ఇవాళ వాళ్ళు చేస్తున్నారని కాదు, ప్రతిరోజు మనం నిత్యం చూస్తుంటాం. దయచేసి మన ప్రాంతాన్ని, మన ఈ పుణ్యక్షేత్రాన్ని మనమే బాగు చేసుకుంటే మనకి, అలాగే మన పిల్లలకి, ఈ పట్టణానికి అందరికీ, మరి ఈ ప్రాంతానికి వచ్చిన భక్తులకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది భావన. మరి మనతో పాటు వీళ్ళు చేసే కార్యక్రమాల్లో వాళ్ళని చూసైనా కూడా మనం కొంత నేర్చుకొని తప్పకుండా మన ప్రాంతాన్ని మనమే శుభ్రపరచుకోవాలనేది భద్రాచలం పౌరుడిగా నేను ఆకాంక్షిస్తున్నారు. ఈ కార్యక్రమాలు మరి ఒక దేశ ప్రధాని పిలుపు మేరకు మరి సిఆర్పిఎస్ బెటాలియన్ వాళ్ళు ఇంత పనిచేస్తున్నారు. ఈ భద్రాచలం పట్టణం తరఫున వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.